భారత్ మాతాకి జై, జై శ్రీరామ్. Supreme court chief justice మాజీ చంద్రచూడ్ గారు ఒక మంచి మాట చెప్పారన్నమాట. అయోధ్య తీర్పు అనేది విశ్వాసాల మీద రాలేదు, అది కేవలం ఆధారాల మీద మాత్రమే వచ్చిందని. నిజమే కదండి. భారతదేశంలో రాముడు పుట్టాడు, పెరిగాడు, పరిపాలన చేశాడు. ఇదంతా విశ్వాసం కాదు, ఆధారం. ఇప్పటికీ రాముడి యొక్క ఆలోచన ధోరణితో, రాముడి యొక్క బాటలోనే, రాముడిని ఇన్స్పిరేషన్గా తీసుకొని ఈరోజు భారతదేశం మొత్తం నడుచుకుంటుంది. అందుకే ఇది విశ్వాసం కాదు కదా, ఆధారం. రాముడు ఎలా పుట్టాడు, రాముడు ఎలా పెరిగాడు, రాముడు ఎలా నడిచాడు అనేది కేవలం విశ్వాసాల మీద ఆధారపడి మేము ఉండలేదు. కేవలం ఆయన యొక్క ఆధారం మీద మాత్రమే మేము ఆధారపడి ఉన్నాం. నిజంగా అయోధ్య తీర్పు అనేది విశ్వాసాల మీద కాదు, కేవలం ఆధారాల మీద అని చెప్పినటువంటి మీకు నిజంగా ధన్యవాదాలు సార్. జై శ్రీరామ్.